హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను సీతారాముల కళ్యాణం 2024లో ఏకశిలా నగరం అండి, ఒంటిమిట్ట కళ్యాణోత్సవం బ్రహ్మోత్సవాలు జరుగుతాయి కదా, అక్కడికి వెళ్తున్నప్పుడు మా ఊరు దగ్గర నుంచి ఇలా డెకరేషన్ చేశారనమాట ఒంటిమిట్టలో. చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారో. మనమైతే ఇప్పుడు తిరునాళ్ళలో ఎంజాయ్ చేసాము. సో అదంతా మీరు ఇప్పుడు చూడండి. చిన్నపిల్లలు చూడండి ఎంత బాగా ఎక్కడెక్కడి నుంచో వచ్చేసి కోలాటం ఆడుతున్నారు. పెద్ద చిన్న లేకుండా ప్రతి ఒక్కరూ కోలాటం ఆడతారు. చూడండి సీతారాముల వేషం వేసుకున్నారు. పిక్చర్ అయితే క్లారిటీ లేదు. చూడండి ఇప్పుడు చూడండి, సీతారామ లక్ష్మణ్ లాగా వేషం కట్టుకొని వచ్చారనమాట. కోలాటం ఆడే వీడియో అండి. ఇలా అయితే వాళ్ళు ఆడుతున్నారు అనేసి మనం చూడొచ్చు. దేవుడు వెనకాల వస్తుండగా ముందర వాళ్ళు కోలాటం ఆడుతూ దేవుడికి స్వాగతం చెప్తున్నట్లు మనకి చూస్తున్నారు అనమాట. చూడండి ఎంత బాగా పెద్దలు చిన్నపిల్లలు అందరూ. పోలీస్ అనేది ఎక్కువ అయ్యారండి. ఇంతకుముందు అయితే ఎంత రష్ ఉండేది కాదు. ఎప్పుడైతే ఏకశిలా నగరంని టీటీడీ వాళ్ళు తీసుకున్నారో అప్పటి నుంచి మాకనేది కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఎందుకంటే బయట వాళ్ళకి ఇచ్చిన ప్రిఫరెన్స్ లోకల్ వాళ్ళకి అనేది ఇవ్వటం లేదనమాట. ఎందుకంటే మీకు తెలిసిందే కదా, ఉన్నోళ్ళకన్నా అదే ముందొచ్చిన కొమ్ముల కన్నా ముందొచ్చిన తోకన్నా వెనకొచ్చిన కొమ్ములు మేలంట అట్లా. పెద్దవాళ్ళు చూడండి ఎంత బాగా చేస్తున్నారో. ఈసారి మేము కూడా పర్ఫార్మెన్స్ ఇవ్వాల్సిందే అని ఫిక్స్ అయిపోయాము. ఇప్పుడు పాప డెలివరీ అయింది, సో మేము అది చేయలేకపోయాము. పాప నెక్స్ట్ డే డెలివరీ అన్నప్పుడు ఆ ముందు రోజు నైట్ ఇది. సో నేను ఎక్కువసేపు తిరునాళ్ళలో ఎంజాయ్ చేయలేకపోయాను. కానీ ఖచ్చితంగా వెళ్ళాలని అయితే కావాలనే వెళ్ళాను, కానీ దేవుడికి ఎదురుగా వెళ్ళకుండా దూరం నుంచి చూసి వచ్చేసాను. చూడండి పిక్చర్లో క్లారిటీ లేదు కదా. సీతారాముల వేషం వేసి ఎలా వెళ్తున్నారు, ఆంజనేయ స్వామి గద పట్టుకుని ముందుకు వెళ్తుంటే వెనకాల సీతారాములు లక్ష్మణులు వెళ్తున్నారు. బాణం విసురుతున్నట్టు పోజు పెట్టారు చూడండి. డప్పులు కొడుతూనే స్వాగతిస్తున్నారు లైన్గా.
మా పాప చూడండి, రాముల పోస్టర్ వేస్తే అక్కడ పోయి నించుంది. మా మమ్మ, పాప, నేను. నెక్స్ట్ డే డెలివరీ, చాలా టెన్షన్తో ఉన్నా, సో అలాగే ఉండి. పిల్లలు చూడండి ఎంత బాగా వేశారో. వీళ్ళ వీడియో అయితే నేను 100 సార్లు చూస్తుంటాను. మా పాప అయితే రోజు పెట్టుకొని చూసేది. మా ఫస్ట్ పాప ఫస్ట్ డోలో ఇటు సైడ్ ఉన్న పాప ఎంత అందంగా చేసేదో. కళ్ళు చూస్తే కళ్ళు ఆర్పకుండా చూడాలనిపిస్తుంది తనవి. అసలు మైండ్ బ్లోయింగ్ పర్ఫార్మెన్స్ తనదైతే. అట్రాక్షన్ నేను ఎక్కడుందంటే ఈ టోటల్ డ్యాన్స్లో తన దగ్గరే ఉంది. చూడండి, మా పాప చూడండి గ్రౌండ్లో కూర్చొని రెస్ట్ తీసుకున్నాను కాసేపు అందరము.
ఎక్కడికి?
మా పిల్ల పరుగే పరుగు, దేవుడా, ఇట్లాంటి పిల్లే ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే అప్పుడే మదర్ కూడా యాక్టివ్గా ఉంటుంది. పిల్లలు ఎంత యాక్టివ్ ఉంటే మదర్ వాళ్ళకంటే ఇంకా యాక్టివ్గా చేసుకుంటారు. ఆ పిల్ల చూడండి ఇప్పుడు ప్లీజ్ అమ్మ అంటుంది. వాళ్ళందరూ ఆడుకుంటున్నారని నన్ను కూడా ఎక్కించమ్మా ప్లీజ్ మమ్మీ అని చేయి చూపిస్తుంది. నాకైతే పిచ్చ నవ్వు వచ్చేది.
చైత్ర.
చూడండి ఇప్పుడు అడుగుతుంది ప్లీజ్ అమ్మ అని. <laughs> ఎంత క్యూట్ కదా. ఇది కళ్యాణం రోజే అండి. మా ఆయన, పాప, నేను. అంతే అండి, వీడియో అయిపోయింది. Please like, subscribe for more videos.